ధైర్యము వహించి పని జరిగింపుము. గొప్ప ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. మీరు యుద్ధ పంతులు తీర్చి నిలువుడి. మీతో కూడానున్న యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు. యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. నీ కోరికలు ఏమిటి? అది నీకు అనుగ్రహింపబడును. ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును. బలాఢ్యుల నోటి ఖడ్గము నుండి, వారి చేతుల్లో నుండి ఆయన దరిద్రులను రక్షించును. దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు. ఆయన గాయపరిచి గాయమును కట్టును. ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును. ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడు తగులదు. క్షామకాలమున మరణము నుండి, యుద్ధమున ఖడ్గము నుండి ఆయన నిన్ను తప్పించును. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు కలగకుండా ఆయన నిన్ను దాచును. పొలములోని రాళ్లతో నీవు నిబంధన చేసుకుని ఉందువు. అడవి మృగములు నీతో సమ్మతిగా ఉండును. నీ ఇంటి వస్తువులను నీవు లెక్క చూడగా ఏదియూ పోయి ఉండదు. నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయుదును. ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగు చేయును. నిన్ను పగబట్టువారు అవమానభరితులగుదురు. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, నీకు మేలు కలుగును, నీవు అభివృద్ధి పొందెదవు. ఆయనకు ప్రార్థన చేయుగా ఆయన నీ మనవి ఆలకించును. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. వినయము గల వారిని ఆయన రక్షించును. ఆయన ఉన్నత స్థలములలో సమాధానము కలుగు చేయును.
ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును. నీ ఆహారమును క్రొవ్వుతో నింపుదును. ప్రతివాని ముఖం మీద బాష్ప బిందువులను నేను తుడిచివేయుదును. భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయుదును. ఆయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహింతుము. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడుదువు. నీవు వెళ్ళి నీ అంతఃపురములో ప్రవేశించుము. నీవు వెళ్ళి నీ తలుపు వేసుకొనుము. యెహోవాను నేను కాపు చేయుచున్నాను. ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను. విశ్వసించువాడు కలవరపడడు. ఆయన యందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. నీతి వలన నిత్యమును నిమ్మళము నిబ్బరము కలుగును. నా జనులు విశ్రమ స్థలమందును ఆశ్రయస్థానమందును సుఖకరమైన నివాసముల యందును నివసించెదరు. యెహోవా భయము వారికి ఐశ్వర్యము. చెడుతనము చూడకుండా కన్నులు మూసుకొనివాడు ఉన్నత స్థలములపై నివసించును. తప్పక అతనికి ఆహారం దొరుకును. అతని నీళ్లు అతనికి శాశ్వతముగా ఉండును. దాని మేకులెన్నడను ఊడదీయబడవు. దాని త్రాళ్లలో ఒకటి అయినను తెగదు. యెహోవా మన రాజు, ఆయన మనలను రక్షించును. జనుల దోషము పరిహరింపబడును. యెహోవా యొద్దనే రక్షణ దొరుకును. అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును. ఆయన వచ్చి తానే మిమ్మల్ని రక్షించును. గుడ్డివారి కన్నులు తెరవబడును, చెవిటివారి చెవులు విప్పబడును. అరణ్యములో నీళ్లు ఉబుకును, అడవిలో కాలువలు పారును.
ఇంకను క్రిందికి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించుదువు. అతడు ఈ పట్టణంలోనికి రాడు, దాని మీద ఒక బాణమైనను ప్రయోగింపడు. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. నీవు నన్ను బాగు చేయుదువు, నన్ను జీవింపచేయుదువు. ప్రతి లోయను ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను. ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనున్నది. సొమ్మసిల్లు వారికి బలమిచ్చేవాడు ఆయనే. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలం పొందుదురు. నేను మొదటివాడను, కడపటివాడను. బూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనివాడు. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుని. నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. నిన్ను బలపరచుదును, నీకు సహాయం చేయవాడను నేనే. నీతి అను నీ దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుందును. నీ మీద కోపపడు వారందరూ సిగ్గుపడి విస్మయమందుదురు. నీతో కలహించు వారిని నీవు వెతుకుదువు గాని వారిని కనుగొనలేకపోదువు. కక్కులు పెట్టబడి పదును గల క్రొత్తదైన నుడిపిరి మ్రానుగా నిన్ను నియమించి ఉన్నాను. యెహోవాను నేను వారికి ఉత్తరమిచ్చెదను. చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసెదను, లోయల మధ్యను ఊటలను ఉబకజేసెదను. అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గగాను చేసెదను. ఉత్తర దిక్కు నుండి నేనొకరిని రేపుచున్నాను. నా నామమున ప్రార్థన చేయవాడొకడు సూర్యోదయ దిక్కు నుండి వచ్చున్నాడు. గుడ్డివారి కన్నులు తెరచుటకును, బంధింపబడి వారికి చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకును, చీకటిలో నివసించు వారిని బందీ గృహంలో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవనికిని నా నామమును నేనిచ్చువాడను కాను.
మునుపటి సంగతులు సంభవించెను, కొత్త సంగతులు తెలియజేయుచున్నాను. చీకటిని వెలుగుగాను వంకర త్రోవను చక్కగాను చేయుదును.